పలు దొంగతనాల కేసుల్లో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి వీరి నుంచి భారీ సొత్తు రికవరీ చేసినట్టు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు. నెల్లూరు ఉమేష్ చంద్ర సమావేశ మందిరంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జల్సాలకు అలవాటు పడి చదువు మానేసి చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఇద్దరు అన్నదమ్ముళ్లు జతకట్టారని, పలు దొంగతనాలకు పాల్పడ్డారని ఎస్పీ పేర్కొన్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లా సీతారామపురానికి చెందిన ఒక జువెనల్పై 7 కేసులు ప్రకాశం జిల్లా 1వ నగర్ పోలీస్ స్టేషన్లో ఉన్నాయని, కనిగిరిలో 2 కేసులు, పొదిలిలో 2 కేసులు, సీతారామపురంలో 1 కేసు, ఒంగోలు 1 టౌన్లో మరో దొంగతనం కేసులో వీరిద్దరూ నిందితులేనని ఎస్పీ పేర్కొన్నారు. కందుకూరులో జరిగిన చోరీ కేసులో సొత్తుని విజయవాడలో అమ్మ చూపుతుండగా నిందితుల్ని అరెస్ట్ చేసినట్టు ఆయన పేర్కొన్నారు. వీరి నుంచి 760 గ్రాముల బంగారం, 3.18 లక్షల నగదు రికవరీ చేసినట్టు ఎస్పీ తెలిపారు. ఈ కేసులో ఒకరు జోగనాలు కాగా మరొకరు మిరపల్లి బాలనారాయణ, అదే గ్రామానికి చెందిన బెస్తా కాలనీకి చెందిన వాడని, ఇతనిపై కూడా ఒంగోలు 1 టౌన్లో మరో కేసు ఉందని ఎస్పీ పేర్కొన్నారు. ఈ కేసులో ప్రతిభ కనపరిచిన పోలీసులకు ఆయన రివార్డులు అందించారు. వీరి నుంచి రికవరీ చేసిన నగదు వస్తువులు మొత్తం కోర్టు ముందు హాజరుపరుస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో DSP Srinivasarao, CI Venkateswararao, Kandukur rural SI Mahendra Naik, వారి సిబ్బంది సాంకేతిక పరిజ్ఞానంతో కనుగొన్నారని ఆయన పేర్కొన్నారు. కందుకూరులోని జ్యువెలరీ షాప్లో ఉన్న సీసీ కెమెరాలు ఈ నిందితులను పట్టించాయని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు. సీసీ కెమెరాల ఆధారంగా క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ వీరి ఫోటోలను మెరుగుపరుచుకుని నిందితులను 24 గంటల్లోనే అరెస్ట్ చేశారని ఆయన తెలిపారు.
ముద్దాయిలు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి క్యాచ్ చేయడం జరిగింది. దీంట్లో మెయిన్ రోల్ మనకి ఏంటంటే సీసీటీవీ. మనకు సీసీటీవీ ఫుటేజ్ అనేది ఉండడం వల్ల ఇమ్మీడియట్గా ఆ ముద్దాయి ఎవరో మనం ఐడెంటిఫై చేసుకోవడము, దానికి తగ్గట్టుగానే టీమ్స్ ఫామ్ చేసుకొని వాళ్ళవి ప్రీవియస్గా ఏమన్నా హిస్టరీ ఉందా అని చెప్పేసి చూసుకోవడం వల్ల మనకు విత్ ఇన్ 24 అవర్స్లో ఇంటాక్ట్గా మనము గోల్డ్ రికవరీ చేసుకోవడం జరిగింది. దీనికి ఎవరైతే ఈ మనకు సబ్ డివిజనల్ ఆఫీసర్ శ్రీనివాసులు గారు, వాళ్ళ టీం అందరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సైడ్ నుంచి congratulations. Within 24 hours, less than 24 అవర్స్లో మనం చేజ్ చేయడం జరిగింది. సో ప్రాపర్ టీమ్స్ ఫామ్ చేసుకొని వాళ్ళు ఎక్కడ ఉన్నారనేది మనం ఐడెంటిఫై చేసుకోవడం వల్ల ఎక్కడ వాళ్ళు చోరీ చేసిన సొత్తు ఎక్కడ మిస్ కాకోకుండా మనం ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మనం ముందు నుంచి ఒకటే చెప్పడం జరుగుతుంది. సో బంగారు షాప్ యజమానులైనా కానీ, లేదంటే కూడా మనకు కామన్ పబ్లిక్ కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే, సీసీటీవీస్ ఇన్స్టాలేషన్ అనేది మనకు చాలా మేజర్ కీ రోల్ ప్లే చేస్తుంది. మీరు ఏదైతే హార్డ్ ఎర్నడ్ మనీ ఉంటుందో దాన్ని మనము ప్రివెంట్ చేసుకోవాలంటే పోలీసుల తరఫున మేము చేయాల్సినవన్నీ మేము చేస్తాము. అట్ the same time ప్రజలకు మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఇన్స్టాలేషన్ చేసుకోవడం, ఎవరైనా అనుమానితులు ఎవరైనా వాళ్ళ ఏరియాలో తిరుగుతూ ఉంటే ఇమీడియట్గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడం కానీ, తర్వాత వాళ్ళు ఊరికి వెళ్ళేటప్పుడు ఈ ఏదైతే క్యాష్ కానీ తర్వాత బంగారు ఏదైతే ఉంటుందో దాన్ని సేఫ్టీ లాకర్లో పెట్టుకోవడం కానీ, లేదంటే రిలేటివ్స్కి ఎవరినైనా చెప్పి వెళ్ళడం కానీ, ఊరికి వెళ్ళేటప్పుడు పోలీసులకు ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తే మా బీట్ ఎవరైతే మూమెంట్ ఉంటుందో మా బీట్ మూమెంట్ కూడా అక్కడికి మేము మూమెంట్ చేసుకోవడం కానీ ఇవన్నీ చేస్తాం. సో మా పోలీసుల వారి తరపు నుంచి సో మాకు పబ్లిక్కి మా రిక్వెస్ట్, కొన్ని కొన్ని దొంగతనాలు ఏంటంటే మరీ సింపుల్గా కీస్ మరీ బీరువా పక్కనే తాళాలు ఉండడము, విత్ ఇన్ వాళ్ళు వెళ్ళిన 5-10 మినిట్స్లో బీరువా పక్కన తాళాలు దొరికి వాళ్ళు దొంగతనం చేయడం సన్నివేశాలు కూడా మేము చూడడం జరిగింది క్రైమ్ సీన్కి వెళ్ళినప్పుడు. కాబట్టి పబ్లిక్ మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు హార్డ్ ఎర్న్డ్ మనీ, సో ఒకసారి వెళ్ళిన తర్వాత దాన్ని మా సైడ్ నుంచి మేము రికవరీ చేయడానికి శాయశక్తులు చేస్తాం. అట్ the same time మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని చెప్పేసి నెల్లూరు జిల్లా పోలీస్ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. సో ఈ టీం ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి విత్ ఇన్ 24 అవర్స్లో రికవర్ చేశారో వాళ్ళందరికీ నా సైడ్ నుంచి ధన్యవాదాలు. Thank you. మొత్తం ఇద్దరు ఉన్నారు, ఒక జువెనైల్ ఉన్నారు. సో ఇద్దరు అన్నదమ్ములే, సీతారాంపురం విలేజ్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఇంతకుముందు కూడా వీళ్ళు దొంగతనాల్లో పార్టిసిపేట్ చేశారు. సో జువెనైల్ కాబట్టి మనం పేరు డిస్క్లోజ్ చేయట్లేదు, బట్ ఈరోజు వాళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది.